హాయ్ హలో అందరికీ. మేము ఇప్పుడైతే శ్రీ జగన్నాథ వెంకటేశ్వర స్వామి దేవాలయంకి అయితే వెళ్తున్నాం. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మన తెలంగాణలోనే మహబూబాద్ డిస్టిక్లో అనంతారం, మహబూబాద్ డిస్టిక్ నుంచి మనం అనంతారం సిక్స్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. అనంతారంలో అనంతగిరి కొండలపైన శ్రీ జగన్నాథ వెంకటేశ్వర స్వామి దేవాలయం అయితే ఉందంటండి. మేము ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట మేము ఆ దేవాలయానికి రావడం. మనకు సాక్షాత్ ఆ వైకుంఠనాథుడే ఇక్కడ శిలాఫలంపై స్వయంభుగా వెలిసారంటండి. అసలు ఎంత బాగుంటుందనంటే ఈ దేవాలయం అయితే. ఇక్కడ చుట్టుపక్కల మొత్తం కూడా పచ్చని పొలాలు, పచ్చని అడవి, చుట్టూ కొలనులు, చుట్టూ ఉన్న మనకు చెరువులు ఇవన్నీ ఉన్నాయన్నమాట. అనంతగిరి కొండ, ఒక కొండపైన ఆ వెంకట ఆ జగన్నాథ వెంకటేశ్వర స్వామి స్వయంభుగా శిలాఫలంపై కొలువై ఉన్నాడనమాట. స్వయంభుగా వెలిసారు. సో చాలామంది భక్తులైతే ఇక్కడికి వస్తూ ఉంటారంట. అలాగే కంచి వెళ్ళలేని వాళ్ళు ఈ దేవాలయానికి వచ్చి కూడా దర్శనం, ఎందుకంటే ఈ దేవాలయంలో బంగారు బల్లి, వెండి బల్లి ఉన్నాయంట. కంచి వెళ్ళలేని వాళ్ళు మన తెలంగాణ డిస్టిక్లోనే ఈ వెంకటేశ్వర స్వామి, జగన్నాథ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఉన్నాయి, ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. కానీ మేమేంటంటే దర్శనం టయానికి రాలేదండి, పన్నెండు దాటాక వచ్చాము. పన్నెండు గంటలకే గుడి క్లోజ్ అంట. సో ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే మనకి చుట్టూ కొలను ఉంది, మధ్యలో శ్రీ రామానుజాచార్యుల స్టాట్యూ ఉంది చూడండి, ఎంత బాగుంది అసలు. ఇక్కడ ఇది చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుందండి, అసలు ఎంత బాగుందో. చుట్టూ చూడండి కొలనుంది, మధ్యలో రామానుజాచార్యుల వారు ముప్పై ఆరు అడుగుల స్టాట్యూ అండి. చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇంత అడవిలో ఈ దేవాలయం ఉంది అని అయితే నాకు తెలీదండి. మేము కొరువు వెళ్ళి వస్తుండగా మాకు ఇలా తెలిసింది. అక్కడ అడిగాము, అడిగితే వెంకటేశ్వర స్వామి, శ్రీ గోవింద వెంకటేశ్వర స్వామి ఉన్నారు అని చెప్పి, జగన్నాథ వెంకటేశ్వర స్వామి ఉన్నారని చెప్పారు. సో మేము కూడా చూద్దామని అయితే వచ్చేసాం. బట్ ఏంటంటే దర్శన టైంకి రాలేదండి, వాళ్ళు దాటాక వచ్చాము. అప్పుడు గుడి క్లోజ్ చేస్తారు. చూడండి ఫోర్త్ ఫ్లోర్లో వెంకటేశ్వర స్వామి ఉన్నారనమాట. మనం అక్కడ దర్శనం చేసుకోవాలి, ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. అక్కడే బంగారు వెండి బల్లులు కూడా ఉన్నాయంటండి, మనం ముట్టుకోవచ్చు వెళ్ళి. ఇక్కడ వచ్చేసి మనకి జగన్నాథ వెంకటేశ్వర స్వామి కాబట్టి చూడండి ఎలా పడుకొని ఉన్నారో, అసలు ఎంత బాగుందంటే అసలు చూడండి చాలా బాగుంది. అసలు ఇలాంటి ఫొటోస్ ఇంకా చాలా ఉన్నాయండి ఇక్కడ, ఇంత అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉందన్నమాట. అలాగే చుట్టూ మొత్తం కూడా మీరు అబ్జర్వ్ చేయండి, మొత్తం అడవే ఉందన్నమాట, ఊరు అనేది ఏం లేదు. కానీ ఇది మహబూబాద్ డిస్టిక్ నుంచి మనం ఒక ఆరు కిలోమీటర్లో అనంతారం అనే గ్రామం ఉందండి, అనంతగిరి అనమాట, అనంతగిరి కొండ పైన. సో మనం ఆటోలో కానీ ఏ వెహికల్స్ ఉంటాయి అక్కడ నుంచి, అక్కడ నుంచి మనం వెహికల్స్లో రావచ్చండి. మన తెలంగాణ డిస్టిక్ మహబూబాద్ జిల్లా అనంతారం అనమాట. సో నాకైతే బాగా నచ్చిందండి ఈ టెంపుల్. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వచ్చి విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. కాంచి కంచి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికైనా రావచ్చండి. మన తెలంగాణలోనే ఉంది కాబట్టి వచ్చి చూసుకోవచ్చు అనమాట. సో స్వయంభుగా ఆ వెంకన్న స్వామి మనకి దర్శనమిస్తున్నారు. మా మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.